హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను వేడివేడిగా gobi manchuriya చేస్తున్నాను. అదే క్యాలీఫ్లవర్తో మంచూరియా అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంది. ముందుగా అయితే క్యాలీఫ్లవర్ మనము ఒకటి తీసుకొని నీట్గా వాటి కాడల వరకు ఇలా మనమైతే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి. సో ఇక్కడ గ్రీన్ కలర్ పురుగు ఉంది కదా, సో అలా పురుగులు ఉంటాయి. చూసి జాగ్రత్తగా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అట్లా ఒక్కొక్క పీస్గా కట్ చేసుకొని మనమైతే పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకోవచ్చు, లేదా చేతితో ఇలా అన్నా వచ్చేస్తాయి. ఇలా నీట్గా అన్నీ కట్ చేసుకొని మనమైతే వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దీంట్లో తగినంత లావు ఉప్పు అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోబీ ఉంది కదా, క్యాలీఫ్లవర్ని దాంట్లో వేసేసి నీట్గా ఒకసారి కలుపుకొని మనమైతే పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద అయితే పెట్టాలి. ఇలా పొయ్యి మీద పెట్టేసి మనమైతే ఇలా ఒక పొంగొచ్చే వరకు ఉంచేసి పొయ్యి ఆపేసి మనమైతే దింపిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ఉన్నాయి కదా, ఈ గోబీని అయితే వేరొక గిన్నెలోకి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమంలో మనము 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ మైదా యాడ్ చేసుకోవాలి. దీంట్లో తగినంత కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ తగినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నేను ఒకసారి బాగా కలుపుకొని తగినంత వాటర్ వేసుకొని ఇప్పుడు నీట్గా కలుపుకోవాలి. ఇలా గోబీని బాగా నీట్గా ఇలా కలుపుకొని మనమైతే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ఉంది కదా, సో ఈ గోబీని దీంట్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం అవి గోల్డెన్ కలర్ వచ్చినాక ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇలా గోబీని నెక్స్ట్ టైం కూడా అలానే వేసేసి అన్నీ అలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక క్యాప్సికమ్, ఒక ఆనియన్, ఇక్కడ చిన్నులపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ తీసుకొని ఈ మిశ్రమాన్ని మనం జ్యూసీగా రావడానికి మంచూరియా ప్రిపేర్ చేసుకోవడానికి అది పక్కన పెట్టుకున్నాను. అదే పొయ్యి మీద ఆయిల్ వేసుకొని చున్నులపాయలు వేసి ఆనియన్, క్యాప్సికమ్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ సోయా సాస్ వేసుకొని 2 spoons chilli sauce, 2 spoons tomato sauce వేసుకొని మళ్ళీ ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా నీట్గా కలుపుకోవాలి. ఇందాక కలుపుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్ ఉంది కదా, సో ఇది జ్యూసీగా రావడానికి ఈ వాటర్ని అయితే దీంట్లో వేసుకొని ఇప్పుడు వేయించుకున్న గోబీ ఫ్రై ఉంది కదా, సో అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకైతే ఇక్కడ gobi manchuriya రెడీ అయింది కదా. సో ఇలా కిందికి దింపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైన గార్నిష్కి కొత్తిమీర, కొంచెం నువ్వులు పైన ఇలా చల్లుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలకి ఇలా evining టైంలో స్నాక్స్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎంతో యమ్మీ అయిన gobi manchuriya చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంది అసలు సాస్లో పెట్టుకొని తింటే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.